ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. హోషేయా గ్రంథం ఆరవ అధ్యాయం మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ యొద్దకు దేవుడు వర్షము వలె వచ్చి మిమ్మల్ని ప్రేమతో కౌగిలించుకొని మీకు సమాధానమును అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. వర్షము వచ్చిన తర్వాత పొలము చూడటానికి అందముగా ఉంటుంది, మరియు పువ్వులు వికసిస్తాయి. మిమ్మల్ని ఆదరణ లేకుండా వదిలేయడని వాగ్దానము చేసిన తర్వాత దేవుడిప్పుడు మీపై వర్షాన్ని కురిపించడానికి కరుణతో మీ వైపు చూస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును అన్న వచనము ప్రకారము ప్రియులారా, అవును, ఈ రాత్రి దేవుడు మీరు పువ్వు వలె వికసించేలా మరియు ఫలవంతము కావడానికి మరియు ఆయన యొక్క నిజమైన ఆనందాన్ని అనుభవించడానికి ఆయన మీపై వర్షములా దిగి వస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఒక పేద రైతు ప్రతిరోజు అతడు తన పొలానికి వెళ్ళి పని ప్రారంభించుటకు ముందు పరిశుద్ధ లేఖన భాగమును చదివి ప్రార్థన చేసేవాడు. ఒక సంవత్సరము తక్కువ వర్షము కురవడము వల్ల మొక్కలు ఎదుగుదలపై ప్రభావము చూపింది. ఇతర రైతుల మొక్కలను పెంచడానికి సులభ పద్ధతులను కనుగొంటుండగా ఈ పేద రైతు ఉపవాసముండి ప్రతిరోజు వర్షాల కోసం ప్రార్థించేవాడు. ఇతడు ప్రార్థనలు చేయుట చూసిన ఇతర రైతులు ఇతనిని తమాషా చేస్తుండగా దేవుడు ఆ రైతు ప్రార్థనలను విని వర్షాలు కురిపించి ఆ సంవత్సరములో నూరంతలుగా అతని పంటను అభివృద్ధి చేశాడు. అతని పొలము పంట చూసి నమ్మశక్యము కాని గ్రామము మొత్తము ఆశ్చర్యపోయింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, యెహోవాను ఆశ్రయించిన ఆ రైతును దేవుడు అవమానపరచలేదు. ఇతర రైతుల కన్నా అతనిని హెచ్చించాడు. మీరు మీ జీవితంలోని మంచి విషయాలను చూడలేకపోవడం మరియు చింతలు మరియు భారాలతో బాధపడుతున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే ఆ పేద రైతుల నమ్మకముతో దేవుని వైపు చూడండి. ఆయన తప్పక మీ జీవితంలో అభివృద్ధిని దయచేస్తాడు. ఆయన వాగ్దానాలు మీపై పడుతున్న వర్షము లాంటివి. ప్రియ సహోదరి సహోదరుడా, నా ఉపదేశము వాన వలె కురియును, నా వాక్యము మంచు వలెను లేత గడ్డి మీద మంచు వలెను లేత గడ్డి మీద పడు చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును అన్న వచనము ప్రకారము మీ జీవితంలో ఈ రాత్రి అనేక కొరతలతోనూ అప్పులతోనూ బాధలతోనూ సతమతమవుతున్నారా? అయితే కలవరపడకండి. ఆయన మాటలను గట్టిగా పట్టుకొనండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆయనపై ఆధారపడితే మీ జీవితంలో ఏ మేలు కొదవగా ఉండదని వాక్యము సెలవిచ్చినది. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలుయు కొదవై ఉండదు అన్న వచనము ప్రకారము, మరియు నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి భయపడే వారికి మరియు ఆయనపై నమ్మకము ఉంచే వారి కోసం ఆయన సిద్ధము చేసిన మేలులన్నిటినీ అనుభవించినట్లు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనపై ఆధారపడితే ఆయన మీ జీవితంలో అభివృద్ధినిచ్చి సమస్త మేలులతో మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా లోపాలను సవరించి ఫలవంతమైన జీవితంలో మమ్మను ఆశీర్వదిస్తావని మేము సంపూర్ణముగా నమ్ముచున్నాం. అయ్యా, మాకు నీ రెక్కల క్రింద ఆశ్రయము కలుగునట్లు చేయము. దేవా, నీవు మా హృదయంలోనికి రమ్ము. నీవు మా ఆశ్రయముగా ఉంటూ మా జీవితంలో ఏ మేలు కొదవలేకుండా మమ్మలను నడిపించుము. దేవా, నీవు మా కొరకు దాచి ఉంచిన మేలులను ఈ రాత్రి మాకు దయచేయము. ఈ రాత్రి మమ్మను సమృద్ధిగా ఆశీర్వదించి మా చేతి కార్యాలను వర్ధిల్లజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఈ రాత్రి బిడ్డలను మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణమైన ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి విధమైనటువంటి అపాయం నుంచి, ప్రతి విధమైనటువంటి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రేమ, శాంతి, సమాధానములు ఆయా కుటుంబాల్లో కలిగి ఉండులాగున కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.